ఒక ఈనాడు పత్రికలో వచ్చిన ఒక వార్త మెయిన్ పేజీ ఆధారంగా ఈ వీడియో చేయబోతున్నాం. ముఖ్యంగా సామాన్యుల చుట్టం నిస్సహాయులకు అండగా న్యాయ సహాయ వ్యవస్థ అంటూ దీన్ని ఆర్ఓఆర్ చట్టాలు అసెంబ్లీలో చెప్పిన అంశాలన్నీ కూడా మనం విశ్లేషణ చేయబోతున్నాం. ముఖ్యంగా ఏ పత్రికలో కూడా మనకు దీనికి సంబంధించినది రాలేదు. ఇది నిస్సహాయులకు ముఖ్యంగా లాభం అంటూ చేశారు. ఎన్నో రోజులు ఈ యొక్క చట్టాలను, ఆర్ఓఆర్ చట్టాలను మార్చడానికి ఎన్నో ప్రయత్నాలు చేసింది. అందులో లోపభూయిష్టమైనటువంటి చట్టాలు ఉండడం వల్ల దాన్ని 2007లో కొంత మార్పు చేయడం జరిగింది. ముఖ్యంగా లాలయ్య అనే నిరుపేద రైతు ఎకరా ఇనాం భూమి ఉంది, ఏళ్ల తరబడి సాగు చేస్తున్నారు. 2017 సెప్టెంబర్ ముందు వరకు పట్టా పాస్ పుస్తకం ఉంది. కానీ భూదస్త్రాల ప్రక్షాళన, ఆ తర్వాత వచ్చిన ఆర్ఓఆర్ చట్టంతో కొత్త పాస్ పుస్తకం రాలేదు. కనీసం ధరణిలో పేరు, భూమి వివరాలు కూడా లేవు. వాటి కోసం ఇన్నాళ్ళుగా తిరగని కార్యాలయం లేదు. ఇప్పుడు కొత్త చట్టంలో జిల్లా స్థాయిలో పాసు పుస్తకం అందే అవకాశం ఏర్పడింది. ముఖ్యంగా దీని అంతటికీ కారణాలు కేసీఆర్ ఒక్కడే అనేటువంటి అంశం మీరు గుర్తుపెట్టుకోవాలని ప్రజలకు, వ్యూవర్స్కు మేము చెప్తున్నాం. ఇంకొకటి, మడప్ప అనే రైతు తన పేరును నమోదైన అదనపు విస్తీర్ణాన్ని తొలగించాలని రాసిచ్చినందుకు అధికారులు 2019లో ఆయనకు చెందిన 4.30 ఎకరాలను కూడా ధర నుంచి తొలగించి వేరే వారి పేరుపై చేర్చారు. తిరిగి ఆయన ఖాతా చేర్చడానికి పాత చట్టంలో వెసులుబాటు లేకపోవడంతో అప్పటి వరకు సాధ్యం కాలేదు. కొత్త చట్టంలో జిల్లా స్థాయిలోనే ఈ సమస్యకు పరిష్కారం లభించనుంది. ముఖ్యంగా ఇది సామాన్య రైతులకు ఇనాం భూమి కానీ ఇంకా రకరకాలైనటువంటి భూముల్లో, అదేవిధంగా గతంలో రిజిస్టర్ చేయించుకోకుండా ఈ సాదా బైనామాలో ఉన్నటువంటివి కూడా పాత వ్యక్తులకు ఎంతోమంది ఎన్నో జిల్లాల నుంచి సిటీకి వచ్చేసి వాళ్ళు కౌలుకి ఇవ్వడం, రైతులకు ఇచ్చేసి వచ్చినటువంటి వాళ్ళ పేరు మీదనే ఈ యొక్క దుర్మార్గమైనటువంటి రైతు బంధులు సహాయం వాళ్ళే పొందుతున్నారు. దాని మీద ఎంతమంది ఏ విధంగా చెప్పినప్పటికీ కళ్ళు మూసుకున్నటువంటి ప్రభుత్వం ఇప్పుడు చట్టంలో ఇరుక్కున్నది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఒక విఆర్ఓ ఏదో ఆయన భూమి తప్పు రాశాడని చెప్పి ఆ వ్యవస్థను తీసేసినటువంటి కేసీఆర్ గారు చేసినటువంటి దుర్మార్గమైన దుష్టపాలన, దుర్మార్గమైన పాలన గురించి ఈ యొక్క సామాన్య రైతులకు, సామాన్య మనుషులకు డైరెక్ట్గా చేదు చేశాడు. దాని ప్రకారమే రైతులు ఏ ఒక్కరు కూడా ఓటు వేయలేదు. ఈ ప్రభుత్వాన్ని, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని ప్రజాపాలనగా భావిస్తున్నారు. ఏదైతే హిట్లర్ కంటే పెద్దగా పనిచేసినటువంటి కేసీఆర్ ఇప్పుడు కూడా తగ్గలేదు. వేల కోట్ల రూపాయలు వెనకేసుకొని ఇప్పుడు కూడా ఒక సామాన్యుడు ఒక కేసు ఫైల్ చేస్తే దాన్ని ఎదుర్కొనే శక్తి లేక హైకోర్టు పోయి స్టే తెచ్చుకున్నాడు. ఇది దుర్మార్గమైన పని మేము భావిస్తున్నాం. ఏ వ్యక్తి అయినా అలిగేషన్ చేసి కోర్టుకు వెళ్ళినప్పుడు కోర్టును గౌరవించి కోర్టుకు హాజరై క్లారిఫికేషన్ ఇవ్వాలి. కానీ ఇవ్వడు. ఎందుకు ఇవ్వడంటే దొంగ. లోపల ఎన్ని స్కాములు చేశారో ఆ స్కాముల గురించి చెప్పే ధైర్యం లేక, లేదా చేయలేదని చెప్పే ధైర్యం లేక అసెంబ్లీకి రాకపోవడం. ఇది భూమాత పోర్టల్ గురించి మనకు సామాన్యులు అందరికి కూడా న్యాయం జరుగుతుందని మేము భావిస్తూ ఉన్నాం. ముఖ్యంగా వాళ్ళు చేసినటువంటి దుర్మార్గాలు ఒక్కొక్కటి వస్తూ ఉన్నాయి. 18 లక్షల ఎకరాలు పార్ట్ బి భూములు హక్కులకు మార్గం సుగుణమైంది. 24 లక్షల ఎకరాల అసైన్డ్ భూముల్లోనూ అర్హులకు పట్టాలు, కోర్టులను ఆశ్రయించాల్సిన అవసరం లేకుండా ల్యాండ్ ట్రిబ్యునల్స్, జిల్లా స్థాయిలో సమస్యల పరిష్కారానికి రెండంచెల అప్పీల్ వ్యవస్థ. ROR 2024 చట్టంలో అనేక అంశాలను పొందుపరిచారు. అదేవిధంగా ఏ ఒక్కరికి ఏ విధమైనటువంటి పరిస్థితి వచ్చినా ఈ యొక్క తహసీల్దార్ స్థాయిలో, ఆర్డీఓ స్థాయిలో, జాయింట్ కలెక్టర్, కలెక్టర్ స్థాయిలో లేదా CCL స్థాయిలో ఏ విధమైన సమస్యను పరిష్కరించేదానికి అవకాశాలు ఉన్నాయి. గతంలో ధరణి గురించి చెప్పుకుంటే ఒకసారి ఎంట్రీ అయిన తర్వాత దాన్ని మార్చే అవకాశం లేకపోవడం, అది ప్రైవేటు వ్యక్తుల చేతిలోకి పెట్టడం, అది దీన్ని పూర్తిగా వాళ్ళ యొక్క స్వార్థము సొంతానికి వినియోగించుకున్నారు. ఇప్పుడు ఉన్నటువంటి భూమాత పోర్టల్ను కేంద్ర ప్రభుత్వ సంస్థకు అప్పచెప్పారు. కాబట్టి అన్యాయము, అక్రమాలు జరిగే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయని మేము భావిస్తున్నాం. అదేవిధంగా చట్టాల మధ్య ఉన్న సారూప్యతలు, వ్యత్యాసాలు, కొత్తగా పొందుపరిచిన సెక్షన్లు, రద్దయిన వాటిపై విశ్లేషణాత్మక కథనాన్ని కూడా ఈ ఈనాడు పత్రిక ప్రకటించింది. ముఖ్యంగా ఇది సామాన్యులు, సామాన్య రైతు కుటుంబీకులు, రైతు కూలీలు వీళ్ళందరికీ ఉపయోగించేటువంటి చట్టాలను ఇంకొక నిర్ణయాన్ని కూడా తీసుకున్నారు. న్యాయ సహాయం కోసం వెళ్తే న్యాయ సహాయాన్ని కూడా గవర్నమెంటే ప్రొవైడ్ చేయాలని చెప్పి గతంలో ఉన్నటువంటి అన్ని దాంట్లను పొందుపరిచారు. 2014 కంటే ముందు ఉన్నటువంటి న్యాయ సహాయకాన్ని, అదేవిధంగా VRO వ్యవస్థను మళ్ళీ పునరుద్ధరిస్తూ ఉన్నారు. ఒక గ్రామానికి ఒక వ్యక్తి కంపల్సరీ అవసరం. అందులో ఉన్నటువంటి ప్రభుత్వ భూములు కానీ, ప్రభుత్వ లెక్కలు కానీ అన్నీ కూడా తెలియడానికి కోసం ఆ వ్యవస్థను మళ్ళీ ఈ యొక్క ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం మళ్ళీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీన్ని అందరూ కూడా ప్రజలందరూ స్వాగతిస్తున్నారు. అదేవిధంగా ఒక అద్భుతమైన విషయాన్ని మనం గమనించుకుంటే ఈ యొక్క రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటూ అసెంబ్లీలో చేసిన ప్రకటన, చట్టాలు కేసీఆర్కు, నాకు, ఇంకొకరికి, సినీ ప్రముఖులకు ఒకటే చట్టాలు ఉంటాయి, అలా చట్టాలు లేవు, కామన్ మెన్ అయినా సీఎం అయినా ఒకటే అంటూ ఆయన చెప్పడంతో ప్రజలందరూ కూడా ఆయన మీద విశ్వాసం ఉంచారు. ఇంకా కూడా చేయవలసినవి చాలా ఉన్నాయి. ప్రయాణం ఒక సంవత్సరం జరిగింది. ఇంకా 4 సంవత్సరాల ప్రయాణంలో ఇలాంటి ఎన్నో హామీలు ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు ఆ విధంగా ముందుకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఆర్థికంగా బడ్జెట్ సహకరించకపోయినప్పటికీ మెల్లమెల్లగా అడుగులేస్తూ కొంత సంయమనం పాటిస్తూ ప్రజల్లోకి వెళ్తూ ప్రజలకు కావాల్సినటువంటి ప్రజల యొక్క జీవన ప్రమాణాలు పెంచడం, ఉపాధి ఉద్యోగాలు పెంచడం, ఈ యొక్క ప్రయత్నంలో రేవంత్ రెడ్డి గారు సఫలీకృతమవుతారని మనం భావిస్తున్నాం. ముఖ్యంగా ఆర్థిక వ్యవస్థను, విధ్వంసమైనటువంటి ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టడానికి ఎంతోమంది మేధావులు, రాజకీయ నాయకులు, సమాజ సేవకులు అందరూ కూడా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఆదాయం ఎలా వస్తుంది అనేటువంటి అంశాన్ని మనం గమనించుకుంటే ఆదాయం రావడానికి ఎన్నో మార్గాలు ఉన్నప్పటికీ ఈ యొక్క గత ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తులు సొంత ప్రయోజనాలకు, సొంత ఖాతాలకు హైకోర్టులు, కోర్టులు చుట్టూ తిప్పుకుంటూ అవన్నీ తమ కబ్జాల భూములు ఉంచుకోవడం, అదేవిధంగా ఉడాకు సంబంధించిన ఆస్తులకు ఒక్క రూపాయి కూడా కట్టకుండా ఎన్నో సంవత్సరాలు అనుభవించిన ప్రబుద్ధులు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి ఇదంతా మనం గమనిస్తే ఈ యొక్క ప్రభుత్వం పైనుంచి కింది వరకు గత ప్రభుత్వం, నాటు ఇప్పుడు ప్రభుత్వం పారదర్శకంగా లేకపోవడం, అక్కడ ఒకే ఒక్కడు అన్నీ కూడా చేసి కుంగిపోయే కాళేశ్వరం కట్టి నీళ్లను నీళ్ల ద్వారా వచ్చేటువంటి పంటలను తనఖా పెట్టి ఇంత ఆదాయం వస్తుంది, అది వస్తుంది అని చెప్పి కార్పొరేషన్ ఏర్పాటు చేసి డబ్బులను కొల్లగొట్టి లోన్లు ఇప్పించి ఆ లోన్ల ద్వారా కమిషన్ దొబ్బి ఈరోజు హాయిగా ఉన్నారు. ఈరోజు విదేశాలకు వెళ్ళిపోవాలని ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇప్పుడు ముఖ్యంగా కేసీఆర్ను ఇప్పుడే వీళ్ళు ఇంకా చుట్టుముట్టే ఒక సామాన్యుడు రాజలింగం అనేటువంటి వ్యక్తి పిటిషన్ వేస్తే మేడిగడ్డ గురించి ఆయన్ను ఎదుర్కొనే శక్తి హరీష్ రావుకు, కేసీఆర్కు లేదు. కోర్టును గౌరవించకుండా స్టే తెచ్చుకున్నారు ప్రబుద్ధులు. ఇది కరెక్ట్ కాదు అని మేము చెప్తున్నాం. ముఖ్యంగా కోర్టులో కేసు వేసినప్పుడు, అదేవిధంగా పోలీసులు పిలిచినప్పుడు కంపల్సరీ వెళ్ళాల్సిందే. ఎవరైనా సీఎం అయినా, మాజీ సీఎం అయినా, ఎక్స్ సీఎం అయినా వీళ్ళందరూ ఉంటుంది, కంపల్సరీ వెళ్ళాల్సిందే. ఇప్పుడు మనం చూస్తున్నాం ఈ సినీ ప్రముఖుడైనటువంటి ఈ యొక్క వీణను కూడా వాళ్ళు లోపలేశారు, బెయిల్ తెచ్చుకొని బయటకు వచ్చారు. ముఖ్యంగా కొన్ని మాటలు చెప్పినప్పుడు శాంతి భద్రతలకు విఘాతం కల్పించేటప్పుడు విఘాతం కలుగుతుందని చెప్పి పోలీసు వాళ్ళు చెప్పినా విననప్పుడు ఎంతటి సెలబ్రిటీ అయినా ఎంతటి పొలిటీషియన్ పెద్దోడైనా అరెస్టు చేయక తప్పదు, రూల్ ఆఫ్ లాను మెయింటైన్ చేస్తామని చెప్పి సీఎం గారు అసెంబ్లీ సాక్షిగా ప్రకటించారు. ముఖ్యంగా దీన్ని అందరూ ఖండించినప్పటికీ ప్రజలు కూడా అప్రమత్తత ఉండి ఈ యొక్క సినిమా చూడకపోతే పోయేదేమీ లేదు, తర్వాత ఓటీటీలో వస్తుంది, అదేవిధంగా తర్వాత చూడొచ్చు. ఈ యొక్క దుర్మార్గమైనటువంటి సినిమాది గంధపు చెక్కలు దొంగతనాన్ని పోలీసు వాళ్ళని ఎలా చిత్రీకరించారో ఇదంతా కూడా ఈ యొక్క డైరెక్టర్ను అదేవిధంగా ఈ యొక్క నటీనటులను కూడా తీన్మార్ మల్లన్న గారు చాలా అద్భుతంగా తిట్టడం జరిగింది. ఇది కరెక్ట్ కాదు. అసలు ఇలాంటి దొంగ సినిమాలు, దొంగ అంటే గంధపు చెక్కల ద్వారా సంపాదించి వేల కోట్ల రూపాయలను ఇది మళ్ళా ఖర్చు పెట్టి సినిమాలు తీసేటువంటి వాళ్లకు గుణపాఠంగా బ్లాక్ మనీ సక్రమంగా ట్యాక్సులు కట్టాలని చెప్పి ఆయన తీన్మార్ మల్లన్న గారు ఎక్కడ పుట్టాడు, ఎవర్రా వీడు, బేకూఫ్, ఇంకా రకరకాలైనటువంటి మాటలు తిట్టాడు. కానీ అది ఆయన మాటలు సరైనవే. ఎందుకంటే ఈ ఒక ఐపీఎస్ ఆఫీసర్ను విచిత్రంగా చిత్రీకరించి పోలీస్ వ్యవస్థనే కించపరిచే రీతిలో తీసిన సినిమా కాబట్టి ఆ విధంగా ఆయన సమాజ హితవు కోరి చేశాడు. ఇలాంటి వాళ్ళు సమాజంలో ఇలాంటి పనికి మాలినటువంటి సినిమాలు గంధపు చెక్కల్లో జరిగేటువంటిది అది ఒక అద్భుతమైనటువంటి పని అని చెప్పి ఈ సినిమాలో ఈయన సుకుమార్ గారు చూపించారు. ఇలాంటి పాల్తూ సినిమాలను బ్యాన్ చేయాలని చెప్పి కోరుతూ ఉన్నాం. ముఖ్యంగా ఇలాంటి ఒక రైతు సమస్య గురించి సినిమాలు తీయండి, రైతుకు ఏ విధంగా దుర్మార్గం చేశారు, దాన్ని ఎక్కడ సాల్వ్ చేయాలని చెప్పేసి తీయాలి. కానీ ఇలాంటి పనికిరాని సినిమాలను తీసి ప్రజల నెత్తిన రుద్ది ఈ యొక్క ఫంక్షన్లకు వచ్చి ఆయన చూడకపోతే సినిమా థియేటర్లో ఆయనకు ఎన్నో సాధనాలు ఉంటాయి చూడడానికి. ఆయన సొంతంగా చూడొచ్చు, లేదా సీక్రెట్గా వెళ్ళి చూడొచ్చు. పబ్లిక్లో హీరో అనిపించుకోవాలని ఆ విధంగా చేసిన పనికి రేవతి అనేటువంటి వ్యక్తి మృతి చెందింది. దాన్ని అందరూ కూడా సంతాపం తెలుపుతున్నారు. ఆర్థిక సహాయం చేసినప్పటికీ చేస్తున్నారు. అదేవిధంగా ఈ కేసు అయితే కోర్టులో జరగాల్సిందే, స్టే తెచ్చుకున్నప్పటికీ ఎవరికైనా గుణపాఠం జరగాల్సిందే. కాబట్టి ఈ ప్రభుత్వం చాలా పారదర్శకంగా రూల్ ఆఫ్ లాను మెయింటైన్ చేస్తుంది. దీనికి విధ్వంసమైన పరిస్థితులను కల్పించేటువంటి కేసీఆర్, కేటీఆర్, అదేవిధంగా హరీష్ రావు, కవితారావు, ఇంకా హ్యాపీరావు అంటే దూరం వెళ్ళిపోయాడు. ఈ నలుగురు సృష్టించేటువంటిది అదాని తెలంగాణలో రాకూడదని, అదేవిధంగా అదాని వచ్చినట్లయితే పరిశ్రమల అభివృద్ధి, జీవన ప్రమాణాలు, ప్రజల యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుందని బీజేపీ ప్రభుత్వం చేస్తూ ఉంటే, ఈ యొక్క అదాని వస్తే బీజేపీ వస్తుందని, ఈ బీజేపీ రాకుండా ఉంటేనే బీఆర్ఎస్ మనుగడ ఉంటుందని వీళ్ళు ప్రయత్నిస్తూ దానికి కావాల్సినటువంటి డబ్బులు వాళ్ళ దగ్గర చాలా ఉన్నాయి కాబట్టి పార్టీ ఫండు, ఆ డబ్బులతోటి ప్రజలను మభ్యపెడుతూ ఆ పరిశ్రమలను అడ్డుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇది కరెక్ట్ కాదు. ఇంకా మంచి మంచి నిర్ణయాలకు ప్రభుత్వానికి ఇచ్చినటువంటి 100 కోట్ల యొక్క సిఎస్ఆర్ ఫండ్ ద్వారా అదాని ఇచ్చినటువంటి కూడా రేవంత్ రెడ్డి గారు వెనక్కి ఇచ్చేశాడు. అది ధైర్యం. ఒకే ఒక్కడు చేసేటువంటి పనుల్లో ఈ యొక్క 5 ఇయర్స్లో 1 ఇయర్ అయిపోయింది. 1 ఇయర్లో అద్భుతమైన పరిపాలన అందించారు. ఇప్పుడు కూడా ప్రపంచ బ్యాంకు నుంచి మూసీ నదికి కావాల్సినటువంటి అప్రూవల్లు వస్తున్నాయి. అదేవిధంగా లోన్ కూడా శాంక్షన్ అవుతుంది. మూసీని ప్రక్షాళన కంపల్సరీగా చేస్తారు. చెరువులను సుందరీకరణ, చెరువులను సంబంధించి సిటీ అద్భుతమైన సిటీగా ఏర్పాటు చేసే అవకాశం ఉంది. అదేవిధంగా ముఖ్యంగా రైతులకు అన్యాయం జరగకూడదనేటువంటిది ఈ ప్రభుత్వం చేస్తుంది కాబట్టి తప్పనిసరిగా ఈ ప్రభుత్వాన్ని ప్రతి ఒక్కరూ మద్దతు తెలపాలని, అదేవిధంగా ఏదైనా తప్పులు, అన్యాయాలు, అక్రమాలు జరిగితే పేదవాని పక్షాన ప్రతి ఒక్కరూ నిలబడాలని, కోర్టులకు వెళ్ళాలని, ఇలా కోర్టులకు వెళ్తే కోర్టుల దగ్గర నుంచి స్టేలు తీసుకొని జైలు పోకుండా చేసేటువంటి దుర్మార్గులు, దుష్టులు ఈ రాష్ట్రంలో చాలామంది ఉన్నారు. వాళ్ళ దగ్గర వేల కోట్ల రూపాయల డబ్బులు ప్రభుత్వ ధనాన్ని లూటీ చేసినటువంటి వాళ్ళే కోర్టులకు పోయి స్టే తెచ్చుకోవడం, దొంగ దొంగ ధరణిలో ప్లాట్లు అమ్ముకోవడం, ఇవి ఇవన్నీ కూడా వెనక్కి తీయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, అదేవిధంగా వీళ్ళు ఎవరైతే అన్యాయంగా పనిచేశారో ఇసుక, బొగ్గు, అదేవిధంగా మైను బుక్కిన వాళ్ళందరినీ కూడా జైలు పంపాలని కోరుతున్నాం. నమస్తే.